తిట్టి వీళ్ళని తిట్టి ఆడంతా ఈడంతా నేను అంటలా. నేను అనేది ఏంటంటే ఎంతో కాలం లేదు ఇంకా మున్సిపల్ ఎలక్షన్. మళ్ళీ ఈ సంవత్సరం నెల 2 నెలలు ఉన్నాయని చెప్పి ఇప్పుడు చెప్పారు, కరెక్టే. మళ్ళీ చూడండి, నేను ఇవాళ చెప్తున్నాను, ఇవాళ ఇక్కడే కూర్చొని నేను చెప్తున్నా, మళ్ళీ చూడండి, మళ్ళీ ఆ 7-8 సీట్లే మళ్ళీ వాళ్ళకి వస్తాయి. అంతకు మించి
అభివృద్ధి కోసం పార్టీ మారని టిడిపి సపోర్ట్ చేసి పార్టీ.
అభివృద్ధి కోసం అండి.
అభివృద్ధి కోసం.
ఏం అభివృద్ధి అండి? ఏం జరిగిందండి? రోడ్లు వేశారండి. సంక్రాంతి పండక్కే మంచి పాయింట్ అడిగారు మీరు కూడా, దానికి ఆన్సర్ చెప్పవలసిన బాధ్యత నాకు ఉంది. సంక్రాంతి పండక్కి మొత్తం రోడ్లన్నీ కూడా వేసేయాలి, చూస్తాం మేము అని చెప్పి వేసినటువంటి నాయకులు ఎన్ని రోడ్లు వేశారండి? ఎన్ని రోడ్లు వేశారండి? అభివృద్ధి ఏంటండి? ఎక్కడ దొరుకుతుంది అభివృద్ధి? నేను చేసిన అభివృద్ధి ఏంటి? నేను చేసిన అభివృద్ధి ఏంటి చెప్పాలంటే ఓ పూట పడుతుంది. ఎక్కడెక్కడ ఏం చేశానని, ఏ ఊళ్ళో ఏం చేశారనేది నా దగ్గర మొత్తం లెక్క ఉంది కాబట్టి ఎందుకు చెప్తున్నావు? వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంటి 8 నెలల్లో చెప్పగలరా ఎవరన్నా? ఎవరు లేరు కదా, మీరే ఉంటారు కదా, చెప్పండి పోనీ వాడు చేసినటువంటి అభివృద్ధి ఏంటో ఒకటి చెప్పమనండి. నేను చెప్పదలుచుకోవట్లా, ఏం చేయాలో చేస్తా. నేను ఇంకోటి కూడా చెప్తున్నా ఫైనల్గా, మా వార్డు కౌన్సిలర్లందరినీ కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ పర్సనల్ విషయాల్లో కూడా వస్తున్నారు కొంతమంది నాయకులు, సహించాం, అది సహించాం. నేను కూడా వెయిట్ చేసి చూస్తున్నా, వెయిట్ చేసి చూస్తున్నా. నేను ఇంకా రోడ్డు ఎక్కలా. జగన్ గారు రేపు పొద్దున ప్రతి మండలానికి, ప్రతి మన కాన్స్టిట్యున్సీ, ప్రతి ఎంపీ కాన్స్టిట్యున్సీకి 2 రోజులు ఆయన కేటాయిస్తున్నారు. కేటాయించినప్పుడు చూడండి, ప్రజల్ని చూడండి, వాళ్ళు చెప్పుకునే విషయాలు ఏంటంటే, ఇవాళ నూజివీడులో vice president, after all vice president గెలవడం జరిగింది. ఏ వద్దునట్లా నా పార్టీలో అదే మనిషి 2.5 సంవత్సరాలు చేయమంటే 3 సంవత్సరాలు ఆయన వైస్ ప్రెసిడెంట్ చేశాడు. చేసి రిజైన్ చేశాడు. రిజైన్ చేసిన తర్వాత మన పార్టీలోనే కంటిన్యూ అవుతున్నాడు, అన్ని దగ్గరికే వస్తున్నాడు. నిన్న కాక మున్సిపాలిటీలో మొన్న కూడా ఆర్గ్యూ చేశాడు. ఏమని? ఇదిగో మేము 24 మంది ఉన్నాం, వాళ్ళు ఏంటంటే 7గురు 8గురు ఉన్నారు, మీరు ఫండ్స్ ఇస్తున్నప్పుడు జనరల్ ఫండ్స్ దాన్ని ఏంటంటే ఈక్వల్గా పంచాలి, అంతేగాని దాన్ని ఏంటంటే ఎట్టబడితే పంచి వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళకి ఇవ్వడానికి వీలేదు అని చెప్పి చెప్పిన మనిషి ఇవాళ అటు వెళ్ళి మళ్ళీ ఏంటంటే మున్సిపల్ చైర్మన్ వైస్ చైర్మన్ అయ్యాడంటే అది చాలా ఆశ్చర్యకర విషయం. ఎందుకంటే ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నువ్వు మంచి పని చేసావా, నువ్వు వైస్ చైర్మన్ అవటం నన్ను మళ్ళీ అడగలా. ఆయన కూర్చోబెట్టి కూడా అడిగాం మొన్న మీటింగ్లో, అప్పుడు కూడా అడగలా, అప్పుడు కూడా నాకు కావాలని అడగల అందరూ. సరే అని మనం వేరే ఆయన్ని మనం సెలెక్ట్ చేసాం. చేసినప్పుడు ఆయన కూడా సర్లేండి సార్ నేను నుంచుంటాను ఏమన్నా కానీ నేను చెప్పి చెప్పలేదు. నా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, నా దగ్గర నిజంగా డబ్బులు లేవు, కానీ ఏంటంటే ప్రజల మన్ననలు పొందిన వ్యక్తిని నేను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లో, రాజశేఖర రెడ్డి గారు ఎట్లో, నూజివీడులో ప్రతి వాళ్ళకి కూడా ఎవరు వచ్చినా సరే కూర్చోబెట్టి, కుర్చీలో కూర్చోబెట్టి నీకేం పనులు కావాలి, నువ్వే పార్టీ అని అడగలే నేను, కూర్చోబెట్టి ఏం పార్టీగా రాసి ఇచ్చేయండి.
నూజివీడు పరిసర ప్రాంత ప్రజలకు కార్పొరేట్ వైద్య సేవలు శ్రీ విజయ్ హాస్పిటల్ నందు ప్రముఖ ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ పి విజయ్ శంకర్, ప్రముఖ దంత వైద్య నిపుణురాలు డాక్టర్ ఎం లక్ష్మీ సాహిత్య గార్ల ఆధ్వర్యంలో అత్యాధునిక ఆపరేషన్ థియేటర్లు, ICU, advanced laboratory, X-ray, pharmacy, 24 గంటలు అత్యవసర వైద్య సేవలు, విరిగిన ఎముకలకు, మోకాళ్ల మార్పిడికి ఆపరేషన్లు చేయబడును. Shri Vijay hospital, junction road, Nuzvid.